ఏడు తారీఖు ఆదివారం రోజున మంచిర్యాల జిల్లాలో ప్రారంభమైన ఈ యాత్ర జైపూర్ మండల్, జైపూరు, శివ్వారం, వేలాల, బొడ్డు సోమన్పల్లి, కత్తెరసాల మీదుగా ఈరోజు పారుపల్లి నుండి మొదలైన మన యాత్ర బీసీ చైతన్య యాత్ర సిరిస గ్రామానికి చేరుకున్న వల్ల మీరందరూ స్వాగతం తెలిపి మాకు చెప్పినందుకు బీసీ ఐక్యవేదిక తరఫున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, అసలు ఈ యాత్ర ఎందుకు చేస్తున్నామంటే నాటి నుండి నేటి వరకు బీసీల పరిస్థితి ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎట్లున్నది, అసలు ఎందుకు ఉండాల్సిన అవసరం ఉన్నది, రెండు శాతము మూడు శాతం ఉన్న ప్రజలు మనల్ని ఎందుకు ఆధిపత్యం చేస్తున్నారు, ఈ సమాజంలో వాళ్ళ ఆధిపత్యాన్ని ఎందుకు కొనసాగిస్తున్నారు, ఎందుకు ఈ దోపిడీని ఇంకా కొనసాగించాల్సిన అవసరం ఉన్నది, ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ స్వాతంత్రం రాకముందే బీసీ ప్రజలు యాభై ఆరు పర్సెంట్ ఉన్నదని బ్రిటిష్ ప్రభుత్వము లెక్కలు తెలిసింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ దేశంలో లొల్లి జరుగుతుంది. బీసీ ప్రజలను బీసీ ప్రజలను లెక్కించాలి అనే ఒక లెక్కింపు చేయండి అనే ఒక ఉద్యమాలు కూడా జరుగుతున్నా కూడా కనీసం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ పార్టీ కూడా మన లెక్కలను తేల్చడం లేదు. అయితే ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కుక్కలకి, నక్కలకి, పందులకి కూడా లెక్కలు చేస్తారు. పది సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు తెలియజే లెక్కలు చేస్తూ ఉంటారు. మనకు అర్థం మనకు తెలుసు కదా. అదే విధంగా మొత్తంగా లెక్కలు తెలుసడం వేరు, బీసీ ప్రజల లెక్కలు తేల్చాలని మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా పోరాటాలు చేస్తున్నారు. కానీ ఈ ఆధిపత్య వర్గాల చేతులున్న పార్టీలను మన బీసీ ప్రజలను లెక్కించడంలో వెనకంజ వేస్తూ బీసీ ప్రజల లెక్కలు తేల్చితే ఈ దేశంలో అధికార మార్పిడి జరుగుతుంది. మా చేతుల నుండి అధికారము ఏదైతే మెజారిటీ పీపుల్ ఉన్నారో ఆ వాళ్ళ చేతిలో పోతుంది, బీసీ ప్రజల చేతిలో పోతుంది. మా పప్పులేమి ఉడకవని మొత్తంగా ఆధిపత్య వర్గాలైన బ్రాహ్మణ, వెలమ, రెడ్డి వర్గాలు ఈ కుట్ర చేసి ఈ దేశంలో డెబ్బై సంవత్సరాలు అయితున్నా కూడా బీసీ ప్రజల లెక్కలు తేల్చడం లేదు. ఇవాళ రెండు మూడు శాతం ఉన్న ప్రజలకి పది శాతము రిజర్వేషన్ కల్పించింది బీజేపీ ప్రభుత్వం, మోడీ సర్కార్. రెండు శాతం ఉండరు వాళ్ళు ఈ దేశంలో, వాళ్ళకి పది శాతం రిజర్వేషన్ కల్పించుకొని ఉద్యోగాలన్నీ ఇలా దోస్తున్నారు. అదే మనం అడుగుతుండే డెబ్బై సంవత్సరాలు అడుగుతున్నా కూడా ఈ దేశంలో కనీసం లెక్కలు తెలుసలేరు. మరి మన పరిస్థితి ఏంది, మనకి ఎంత రిజర్వేషన్ ఉన్నది? అటు చూస్తే ఎస్సీ ఎస్టీ వర్గాలకి, ఎస్సీ వర్గాలకి పన్నెండు శాతము, ఎస్టీ వర్గాలకు కూడా పన్నెండు శాతము, అట్లనే ముస్లిం వాళ్ళకి నాలుగు శాతం ఉన్నది ఈ దేశంలో. ఏదైతే విపి సింగ్ ఉన్నాడో, విపి సింగ్ ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన మన కులస్తుడు కాకుండా అగ్రవర్ణాలకు చెందిన వారైనా కూడా సామాజిక భారతదేశంలో, ప్రజాస్వామ్య భారతదేశంలో ఆయన ఏదైతే మండల్ కమిషన్ రిపోర్ట్ ప్రకారం మండల్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత యాభై ఆరు పర్సెంట్ ఈ బీసీలు ఉండరు మీరు అంటే అప్పుడు ఇరవై ఏడు శాతము ఆయన మనకు రిజర్వేషన్ కల్పించాడు. ఆ రిజర్వేషన్ ని కల్పించినప్పుడు కమండల్ పేరిట ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఏదైతే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వంలో కమండల్ పేరిట ఆ రోజు అద్వానీ, ఈ రోజున్న మోదీ మొత్తంగా దేశవ్యాప్తంగా ఒక ఇట్లాంటి పాదయాత్రనే చేసిరు వాళ్ళు. ఇట్లాంటి చైతన్య యాత్రను చేసి మొత్తం బీపీ సింగ్ ని గద్దె మీదకెళ్ళి కూల్చే కూల్చే కూల్చివేయడం జరిగింది. అంటే మన ప్రజలకు అన్నదండగా ఉన్న ఏ ఎవరినైనా కూడా వాళ్ళు కూల్చడానికి వాళ్ళు మొత్తంగా కుట్రపడతారు. అయితే ఇలా మన మెజార్టీగా మనం ఉన్నాం, మన బీసీ ప్రజలు ఉన్నారు.
మీడియా వాడుతాను వాళ్ళు.
ఆ బీసీ ప్రజలమందరము వేరువేరుగా ఉన్నాం. ఆ వేరువేరుగున్న ప్రజలము ఒక్కటిగా కావాల్సిన అవసరం ఉన్నది ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ. ఎన్నడూ మరి మన మనము బీసీ ముఖ్యమంత్రి కావాలి మన తెలంగాణకి. ఇప్పటి వరకు ఈ తెలంగాణ కానీ వచ్చిన తెలంగాణ కానీ ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో మన బీసీలు ప్రధాన ముఖ్యమంత్రి కాలే. రెడ్డి అయితే వెలమ, వెలమ అయితే రెడ్డి, ఒకసారి సంజీవ్ అయ్యిండు అంతే తప్ప మన తెలంగాణలో అసలు మనం బీసీలకు మన బీసీలు మన ఓట్లు వాళ్ళు వేసి గద్దెనెక్కుతారు. కనీసం మనకు కనీస సదుపాయాలు కల్పించరు, కనీస ఉద్యోగ అవకాశాలను కూడా కల్పించడం లేదు. దీన్ని మనము ప్రజలందరికీ చెప్పి ఈ బీసీ ఉద్యమాన్ని నిర్మించాలి. పూర్తిగా గ్రామ స్థాయి నుండి కూడా మేము ఈ ఉద్యమాన్ని నడిపించి రేపు రాబో కాలంలో బీసీ ఉద్యమాన్ని నిర్మించాల్సిన అవసరం ఉన్నది ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో మనకు ఎన్ని హక్కులు కావాలంటే మనమే రాజ్యాధికారం రాజ్యాధికారంలో ఉండాలి. అట్లాంటిది ఇలా మనం రాజ్యాధికారంలో ఉండలేకపోతున్నాం కాబట్టి మనం అందరం ఏకమై రాబో బీసీ ఉద్యమంలో మీ అందరి పాత్ర ఉండాల్సిన అవసరం ఉన్నది. అందుకే ఈ బీసీ చైతన్య యాత్రను గ్రామ గ్రామాన మొత్తం మంచిగా జిల్లా వ్యాప్తంగా కొనసాగిస్తున్నాం. మొట్టమొదటిగా మేము చెన్నూరు నియోజకవర్గాన్ని ఎన్నుకున్నాము. ఆ ఎన్నుకున్నందుకు మీరందరూ ఘనస్వాగతం పలుకుతుంటే మాకు చాలా ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేయాల్సిన అవసరం ఉన్నదని కూడా మాకు అర్థమవుతుంది. అదే విధంగా రాబో కాలంలో మీరందరూ మాతో కలిసి వస్తారని మన బీసీ హక్కుల కోసం, బీసీ రాజ్యాన్ని స్థాపించడం కోసం మీరందరూ కలిసి రావాల్సిందిగా కోరుకుంటూ మా జిల్లా ప్రధాన కార్యదర్శి నీరజ్ రాజన్న రెండు ముచ్చట్లు చెప్తాడు. జై బీసీ.